హలో అండి, ఈరోజు వచ్చేసి కొన్ని మగ్గం work and computer work designs అనేవి చూపించబోతున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్కి హెవీగా చేయించుకున్నారండి కస్టమర్. బ్యాక్ వచ్చేసి సింపుల్గా చేయించుకున్నారు. అది కొంచెం తడిలాగా కనిపిస్తుంది కదా, అదేంటంటే మార్కింగ్ వేసుకుంటాం కదా, తెల్లగా కనిపిస్తుందని తీసేటప్పుడు కొంచెం కిరోసిన్ పెట్టి రఫ్ చేస్తామన్నమాట, నీట్గా ఉండడం కోసం. అందుకని అలా కనిపిస్తుంది. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది హ్యాండ్ చూడండి. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ మగ్గం వర్క్. వీళ్ళు వచ్చేసి హ్యాండ్కి జస్ట్ లేస్ వేయమన్నారు, అంటే శారీకి లేస్ వేయించుకున్నారు. ఫ్రంట్ బ్యాక్ మాత్రం వర్క్ చేయించుకున్నారు. ఇది కూడా బాగుంది. స్టిచ్చింగ్ తర్వాత కూడా చూపిస్తాను ఈ బ్లౌజ్, చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ తర్వాత అన్నమాట. హ్యాండ్కి లేస్ కావాలంటే లేస్ వేసాము. ఈరోజు ఇంకొన్ని కంప్యూటర్ వర్క్ బ్లౌజులు కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్, చాలా సింపుల్గా కావాలన్నమాట. బోట్ నెక్ పెట్టించుకుంటాము, చాలా సింపుల్గా కావాలంటే జస్ట్ హ్యాండ్కి బ్యాక్ ఒక బంచ్ లాగా వేసి చిన్న చిన్న బుట్టీస్ అనేది ఇచ్చాను. ఇలా సింపుల్గా కావాలి అనే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకోసం సింపుల్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి డిజైన్ బాగుంటుందండి, పాట్ నెక్ టైప్లో వస్తుంది, అంటే కుండ మోడల్లో వస్తుంది వర్క్. ఒక లైన్ మిర్రర్ వర్క్ వస్తుంది, ఇంకా చిన్న చిన్న పికాక్స్ వస్తాయి అన్నమాట. నెమలి బాగుంటుంది. స్టిచ్చింగ్ తర్వాత అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి స్టిచ్చింగ్కి ఇవ్వలేదు, వేరే టైలర్ ఇచ్చారనమాట. ఓన్లీ వర్క్ వేస్తే తను కుట్టిస్తాను అని. ఇది డిజైన్. ఇది వచ్చేసి మగ్గం వర్కే, చాలా సింపుల్ డిజైన్. కొంచెం పెద్ద ఆవిడ పట్టు శారీ మీద, కానీ చాలా సింపుల్గా కావాలి అంటే సింపుల్గా చేసామన్నమాట. ఓన్లీ థ్రెడ్ వర్క్, ఎక్కడ కుందన్ పెట్టలేదు. ఇది వచ్చేసి ఇంకొక మగ్గం వర్క్ అనమాట. ఇదైతే మొత్తం ఎలా వచ్చిందో చూడండి. ఇది నేను మా దగ్గర చేయించలేదు, వేరే చోట చేయించానంటే మగ్గం అబ్బాయి రాలేదు, కస్టమర్కి ఏమో అర్జెంట్ అన్నారు. అంటే ఆవిడ టైలర్ అనమాట. ఇది టైలర్ ఇచ్చారు, ఆవిడ కుట్టుకుంటారు, అంటే తనది షాప్ అనమాట. అక్కడ మగ్గం వర్క్ లేదని మన దగ్గర ఇచ్చారు. తను వచ్చి చూసుకుంటుంది ఇది ఎలా చేసాము అనేది. ఒకసారి చూడండి ఇది ఎలా వచ్చింది అనేది. నేను మగ్గం మీద ఉన్నప్పుడు, మన దగ్గర అయితే మగ్గం మీద ఉన్నప్పుడే ఫోటో తీసుకున్నదాన్ని. ఆ రోజు అబ్బాయి రాలేదని నేను బయట చేయించాను. అందువల్ల మగ్గం మీద ఉన్నప్పుడు వీడియో తీయడం కుదరలేదు. ఇంకా కస్టమర్కి అర్జెంట్ అని చెప్పి బయట చేయించి ఇచ్చాను. ఇది బ్యాక్ పార్ట్.
బుటీస్ చిన్న చిన్నవి కాకుండా పెద్ద పెద్దవి ఉన్నాయి ఫోటోలో. ఆవిడ అలాగే కావాలన్నారు సేమ్. హ్యాండ్ వచ్చేసి జస్ట్ చిన్న హ్యాండ్ అనమాట, 3 ఇంచెస్ హ్యాండ్. ఇది బ్యాక్. ఎక్కువ పూసలతోటే హైలైట్ చేయించుకున్నారు. ఆవిడ అలాగే కావాలన్నారు, ఇంకా నేను అలాగే చేయించాను. మన దగ్గర అయితే ఏదైనా మార్చచ్చు, కానీ బయట ఇచ్చినప్పుడు కొంచెం అవ్వదు. ఇది శారీ, ఈ శారీ మీదకనమాట ఇది బ్లౌజ్. ఇది హ్యాండ్ వచ్చేసి జస్ట్ 3 ఇంచెస్ హ్యాండ్. చాలా బాగుంది. ఆవిడ కూడా హ్యాపీ అనమాట. కస్టమర్కి కూడా నచ్చుతుందిలే అని వెళ్ళారు. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి డిజైన్స్ కోసం మా ఛానల్.